అడుగుతా ఉన్నాను. ఈరోజు నిజంగా ఈ వాక్యం నీకు అర్థమైనట్టయితే, ఈరోజు దేవుని ఎదుట నిన్ను ఒప్పుకున్నది నువ్వు ఇష్టపడితే, నిజమే మాకు మేలు కలగకపోవటానికి కారణం మా పాపములు మా దోషములే, నిజమే నాకు అర్థమైంది, నాకు గుర్తొచ్చినాయి అన్న విషయం నీకు అర్థమైతే మీ కుడి హస్తాల పైకి చూపిస్తున్నాను, ప్రార్థన చేస్తాను. ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే చాలు. మా ప్రభువానికి వందనములు, స్తోత్రములు. మా రక్షకుడైన యేసయ్యానికి స్తోత్రం. మా తండ్రిగా, మా అయ్యా మాకు అండగా మీరున్నందుకు వందనం, మా కాపరిగా మీరున్నందుకు వందనాలు తండ్రి. మీ బిడ్డలను ప్రభువా యథార్థంగా నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెడుతున్న ప్రతి పాపమును క్షమించి, యథార్థంగా ఒప్పుకొని విడిచిపెడుతున్న ప్రతి దోషమును క్షమించి, ప్రభువా నాయన క్రమం తప్పించినటువంటి పాపముల దోషమును తొలగించి ఒక క్రమమైన రీతిలో ఈ కుటుంబాలను మీరు ఆశీర్వదించమని మీ చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి.
ఎస్.
సహాయం చేయండి, మేలు చేయండి తండ్రి. మీరు మాత్రమే సమర్థుడు, మీరు మాత్రమే శక్తి కలిగిన దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు, దీవించగలిగిన దేవుడు, మేలు చేయగలిగిన దేవుడు, సమస్తం సమకూడి జరిగించగలిగిన దేవుడు.
అవును.
అవును.
నిన్ను ప్రేమించటం కుటుంబాలకు నేర్పండి అయ్యా.
ఏర్పడు.
నీ మాట వినే కృప నీ కుటుంబాలకు దయచేయండి. నీ మాటకు లోబడే కృప ఈ కుటుంబాలకు దయచేయండి. నిన్ను ప్రేమించే కుటుంబాలుగా మార్చండి. నిన్ను ఆరాధించే కుటుంబాలుగా మార్చండి. నీ సన్నిధిని ప్రేమించి నీ మాటలు విని విధేయత చూపించే కుటుంబాలుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా.
అవును తండ్రి.
మీ ఆశీర్వాద బలము చేత నింపండి అయ్యా. ఈ లోకంలో బ్రతుకుతున్న బ్రతుకు దినములన్నీ అయ్యా నీ కొరకు సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయమని, అయ్యా మొదటిగా నిన్ను ప్రేమించే కృప దయచేయమని అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ దయగల చేతులతో అయ్యా అక్కడ చేర్చబడిన మీ బిడ్డలందరినీ మమ్మల్ని దీవించమని, ఆశీర్వాదించమని, మేలు చేయమని అయ్యా సమస్తం సమకూడి జరిగించే దేవుడు కదయ్యా.
అవును.
ఎస్.
ప్రతి కీడుల నుండి విడిపించి మేలు చేయమని అయ్యా.
అవును తండ్రి.
ఆ కీడు కారణం మా పాపములేనని మీరు చెప్పారు. ఆ కీడులయ్యా రాకుండా, మా పాపములు మా మీద ఉండకుండా మీ రక్తాన్ని ఆశ్రయిస్తున్నాం ప్రభువా. మీ రక్తంతో కడగండి. ఆ పాపములు, దోషములు, కీడులు తొలగిపోవాలా, ఆ శాపము తొలగిపోవాలా తండ్రి.
అవును.
నీ చేతులకు మిమ్మల్ని మేము అప్పగించుకుంటున్నామయ్యా.
అవును తండ్రి.
మా జీవితాలు మీకు అప్పగించుకుంటున్నామయ్యా. అయ్యా నాయన మా మనస్సులు, మా తలంపులు, మా ఆలోచనలు, మా హృదయం అంత సమస్తము అయ్యా యేసయ్యా మీ నామానికి ప్రతిష్ఠించుకుంటున్నాం. మీ నామంలో అద్భుత కార్యములు, మీ నామంలో ఆశ్చర్య కార్యములు తండ్రి.
అవును.
వాక్యమైన దేవరా దేవా కృపా సత్య సంపూర్ణ మమదులు దిగి వచ్చిన వాడా నీకు సమర్పించుకుంటున్నాం తండ్రి, ప్రతిష్ఠించుకుంటున్నాం ప్రభు.
సరే.
నీ బిడ్డలుగా మమ్మల్ని మార్చు అయ్యా.
అవును తండ్రి.
నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా ప్రతిష్ఠించుకునే భాగ్యం దయచేయి. ఇది మొదలుకొని అయ్యా మమ్మల్ని అంగీకరించి, మా ప్రార్థనలు అంగీకరించి, మమ్మల్ని మీ బిడ్డలుగా స్వీకరించి మాకు కావలసిన మేలు మీరు దయచేయమని, ప్రతి ఆపదల నుండి, ప్రతి అనారోగ్య సమస్యను విడిపించి ఇక్కడ చేర్చబడిన మీ ప్రియ బిడ్డలందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఈ కుటుంబాలకు సమస్తం సమకూడి జరిగించమని ఐదు ప్రాంతంలో ఉంటున్నాడు మీ బిడ్డలను మీరు దర్శించినందుకు స్తోత్రాలు తెలియజేస్తూ చక్కని బహుమానములు ఎత్తుకుని మందిరానికి వచ్చి సాక్ష్యం చెప్పినట్టు సాయం చేయమని, మీ బిడ్డల ప్రతి అవసరతలు తీర్చమని, ఈ గృహాలకు చక్కని మార్గాన్ని మీరు సిద్ధపరచమని తండ్రి, మార్గాన్ని మీరు సిద్ధపరచమని, చక్కని దారిని మీరు సిద్ధపరచమని, ఆత్మీయంగా ముందుకు నడిపించమని, అనేక నూతన ఆత్మలు పట్టుకోవడానికి మీ బిడ్డలకు శక్తిని దయచేయమని అయ్యా, అటువంటి ఆత్మ నడిపింపు, అటువంటి ప్రార్థనాత్మ దయచేయమని తండ్రి.
అవును. తీర్చు. అవునయ్యా. అవును దేవా. దయచేయి. దయచేయి.
ఆదివారము ప్రభ కూలిని లెక్క చేయక ఎంతో దూరం ప్రయాసపడి నీ సన్నిధికి వస్తున్న మీ ప్రియ బిడ్డలని మీరు దీవించమని ఆశీర్వదించమని, మీ ప్రియ కుమార్తెను, మీ ప్రియ కుమారులను, మీ బిడ్డల సంతానాన్ని ఆశీర్వదించమని, మీ బిడ్డల ప్రయాస వ్యర్థమైపోకుండా అటు గొప్ప ఆశీర్వాదం ఇచ్చి ముందుకు నడిపించమని, మీ బిడ్డలను దీవించమని, మేలు చేయమని, ప్రతి అక్కర్లు తీర్చమని ఏసయ్య శక్తి కలిగిన నామంలో, ఏసయ్య బలము కలిగిన నామంలో ఈ ప్రాంతంలో సంచరిస్తున్న చీడ పీడ దుష్ట గ్రహ శక్తులు, దురాత్మ శక్తులు, శాతపడి శక్తులు, విగ్రహ శక్తులు, ధనపిశాసి, కర్ణపిశాసి, మంత్ర శక్తులు, అధికారం, శాపం ఏసునామములో తొలగిపోను గాక.
అవును. అవును. ఆమేన్.
సహాయము చేయమని, మేలు చేయమని, మీ బిడ్డను దీవించమని, మీ బిడ్డలను ఆశీర్వదించమని ఏసునామంలో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి చేర్చబడిన మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యమైన సమాధానం మనకు తోడే నడిపించును గాక.
ఆమేన్.
మీ అందరికీ నా హృదయపూర్వక
మన.
వందనాలు.